హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వంట అయిపోయింది అందరికీ. ఈరోజు మంగళవారం కదండి, పూజలు గీజలు అన్నీ అయిపోయాయి అనుకుంటాను. భగవంతుడు మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని, మీతో పాటు నన్ను కూడా చల్లగా చూడాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. నా పూజ కూడా ఇప్పుడే అయిపోయింది. ఈరోజు నేను నా కోసం ఏం చేసుకున్నానో చూపిస్తాను. మీకు నచ్చితే ఒక లైక్ పారేయండి ప్లీజ్. ఇదిగోండి, ఇది కొర్రల అన్నం అండి. కొర్రలు రాత్రులు నానబెట్టేసుకొని 1కి 5, 1:5 వాటర్ పోసి ఇలా కుండలో కానీ వండుకున్నారంటే చాలా బాగా వస్తుంది అన్నం. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీనివల్ల వెయిట్ లాస్ అవుతారు లేదు అనేది మాత్రం నాకు తెలీదు, ఎందుకంటే నేను ఎప్పుడు దీనివల్ల వెయిట్ లాస్ అవ్వలేదు కాబట్టి. కానీ మీ బాడీలో ఉండే చాలా ప్రాబ్లమ్స్కి మాత్రం సొల్యూషన్ ఇస్తుంది ఇది. మీరు ఇది కానీ కంటిన్యూస్గా మిల్లెట్స్ 2 రోజులు అది 2 రోజులు అది తినడం అలవాటు చేసుకున్నారంటే మీకు చాలా కామన్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయండి. దానికి ఉదాహరణ నేనే, అందుకని నేను దీన్ని తింటూ ఉంటాను. ఈ వెయిట్ లాస్ అనేది మనకు బాడీలో ఎక్సర్సైజ్ లేకపోతే తగ్గమండి. ఏం తిన్నా పుట్ట మార్చుకున్నా తగ్గం, నీరసం తప్పితే. సో ఇది మన బాడీలో ఉండేటువంటి కొన్ని ప్రాబ్లమ్స్కి మాత్రం మంచి సొల్యూషన్ మిల్లెట్స్. మిల్లెట్స్లో ఒకటి ఇది కొర్రలు. ఈరోజు నేను కొర్రలు చేసుకున్నాను. దీని కాంబినేషన్లో చూడండి, ఆకుకూర పులుసు కూర అండి. ఉత్త ఆకుకూరే, ఒక 2 కట్టల ఆకుకూర, 2 టమోటాలు, 4 పచ్చిమిరపకాయలు, అంతే. మామిడికాయ అంత ముక్క వేసి శుభ్రంగా ఉడకబెట్టి నేను మిక్సీకి వేసేస్తానండి. అదేందో తొక్కలు తొక్కలుగా తినడం నాకు ఇష్టం ఉండదు. కొబ్బరి నూనెతోటి ఆవాలు జీలకర్ర వేసి తిరుగుమాత పెట్టేసా. ఇంతేనండి, ఇదే నా డైట్ ఈరోజు. ఇదిగోండి కొర్రలన్నం, ఆకుకూర, కప్పు పెరుగు, పప్పాయ ముక్కలు ఒక 2 ముక్కలండి. నాకు అన్నం తినంగానే ఏదన్నా పండు ఒక ముక్కన్నా తినాలండి, అది మాత్రం పిచ్చి అలవాటు నాకు. అందుకోసం నేను ఈరోజు పప్పాయ ముక్క తీసుకున్నాను. ఏదైనా అరటి పండు కానీ, ఈ మధ్య అరటి పండ్లు అవి తినట్లేదు షుగర్ అని చెప్పి, అందుకని ఎక్కువ పప్పాయ ఇట్లాంటివి తింటానన్నమాట. 2 ముక్కలు పప్పాయ, ఫినిషింగ్ టచ్ అది ఉండాలన్నమాట నాకు. మీకు నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.